తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kadapa జిల్లా పులివెందులో ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటించారు. పర్యటనలో భాగంగా పులివెందుల నియోజకవర్గంలో పంట నష్టపోయిన అరటి రైతులను పరామర్శించారు. ఆయన ఉదయం వైఎస్ఆర్ జిల్లా తాతిరెడ్డిపల్లికి చేరుకున్న జగన్ వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. నష్టపోయిన పంట వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టపోయిన రైతులు అధైర్యపడొద్దంటూ రైతులకు వైసీపీ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించాలన్న జగన్ కూటమి ప్రభుత్వంలో ఉచిత పంటల బీమాను ఎత్తివేసిందన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో రైతులకు సున్నా వడ్డీ రుణాలు కూడా అందడం లేదని, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇవ్వాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకే ఈ పర్యటనని జగన్ అన్నారు. అకాల వర్షాల కారణంగా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతులపై కూటమి ప్రభుత్వం కపట ప్రేమ చూపుతోంది. వర్షాలు, గాలులతో పంట నష్టం తీవ్రంగా ఏర్పడింది. నెల కింద 26,000 రూపాయల ధర పలికితే ఇప్పుడు ఎవరూ కొనడం లేదంటూ ప్రశ్నించారు. ఇక వైఎస్ఆర్సీపీ హయాంలో ఉచిత పంటల బీమా రైతులకు హక్కుగా ఉండేదని, వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రతి రైతుకు న్యాయం చేశామన్నారు. అరటి సాగులో రాష్ట్రంలోనే పులివెందుల నెంబర్ 1 స్థానంలో ఉందన్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజీలు కూడా వాడుకోలేకపోతున్నారని, యూజర్ ఏజెన్సీకి అప్పగించుంటే నష్టం జరిగేది కాదంటూ విమర్శించారు. మళ్లీ అధికారంలోకి వచ్చేది తమ ప్రభుత్వమేనని, మళ్లీ ప్రతి రైతు కళ్లలో ఆనందం కనిపించేలా చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చాక ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని రైతులకు హామీనిచ్చారు జగన్.
ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు, మూడేళ్లు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేటట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తా, ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను. ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు 2023లో ఏ రకంగా ప్రతి రైతన్నకు 50,000 రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతన్నకు చేస్తాను. ఇది ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి.